शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
కనుగొంటి కనుగొంటి సీతామాతనుచు హనుమ పల్కే శ్రీరాముతోడా. వేయి వసంతములు మదినొక్క మాటున మీటనాయను చందమున. ఎట్టులుండె నా సీతయనుచు రాముడడిగే ఆసక్తితోడా. రామచంద్ర మిమ్ము చూడ మదిని దలచి నిలచినాను అనుచు మాట తెల్పెనని హనుమ పల్కే రాము తోడా.
రామచంద్ర మిమ్ము చూడ మదిని దలచి నిలచినాను అనుచు మాట తెల్పెనని హనుమ పల్కే రాము తోడా.
రామచంద్ర. భారమైన బాధతోడ పలికిన పలుకులకి అశోకవనమి శోకించెన అనిపించెను మనసునకే.
భారమైన బాధతోడ పలికిన ఆ పలుకులకి అశోకవనమి శోకించెన అనిపించెను మనసునకే.
మది నిలువక వేగిరముగా చేరితిమి చందకని
మదిని
రాముతోడ హనుమ పల్కే బాధను దిగమింగుతూ.
రామచంద్ర మిమ్మోదోడ మదిని తలచి నిలచినాను.
రామచంద్ర రామచంద్ర నానాదుని మోముజూడ నున్నదేమో ప్రాప్తమని ఇంత బాధ కోర్చమనుచు మనసు నిల్పే జీవినని.
నానాదుని మోముదూడ నున్నదేమో ప్రాప్తమని ఇంత బాధ కోటమనుచు మనసు నిలిపే జీవినని.
ఒక్క మాసము గడువులోన కావు మనసు తెల్పెనని.
ఒక్క మాసము గడువులోన కావు మనసు నిలిపెనని.
రాముతోడ హనుమ పల్కే నయనముల అశ్రువులిడుచు. రామచంద్ర మిమ్ముదూడ మదిని దలచి నిలచినాను అనుచు మాట తెల్పెనని హనుమ పల్కి
రాముదోడ
రామచంద్ర.
దేవా
దానికి శాల్వలు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు సంగాల రామరెడ్డి గారి కుమారులు ఎస్ ప్రదీప్ రెడ్డి గారు మరియు ఎస్ గిరిధర్ రెడ్డి గారు. సార్ అలాగే శాలువా దాతకి మరియు ఆర్యన్ రాజు గారు సన్మానం చేస్తున్నారు. ఓకే. ఈ యొక్క కార్యక్రమానికి, మా కార్యక్రమానికి అద్భుతంగా సౌండ్ సిస్టమ్ని అందించినటువంటి ఆదిత్య గారికి శాలువా సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా
అంతే, యూట్యూబ్ ఛానల్ ద్వారా అంతే, ఏమొద్దు ఇంకా.
SR Naidu గారి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమొద్దు, ఏమొద్దు.
మంచి మంచి దేవుడి పాటలు కానీ, భజన సాంగ్స్ కానీ, మంచిగా కొత్త కొత్త పాటల్ని ఉంటవి కాబట్టి.
యాభై అంతా గలీజ్గుంటాయి.
ఇక్కడ దేవాలయం దగ్గర నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి అభ్యర్థి ఆర్యన్ బీచ్పల్లి గారికి తమ్మలి శివయ్య గారు సన్మానం చేయడం జరుగుతుంది.
గ్రామ ప్రజలకు, పెద్దలకు, రైతులకు, అన్నలకు, తమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి శివకేశవ స్వామి భజన మండలి, అలాగే బీరలింగేశ్వర స్వామి భజన మండలి రామాపురం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేయాలని రామాపురం గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
గజేందర్ రెడ్డి గారు అద్భుతంగా ఈరోజు చక్కటి వంట చేపించిన గజేందర్ రెడ్డి గారు, మరి అద్భుతమైన రెడ్డి వంశస్థులు వేమన రెడ్డి గారు పాడుకున్న ఒక పద్యాన్ని పాడుకుందాం. అన్నదానము కన్నా అధిక దానం వేది, కన్నవారి కన్న ఘనులు లేరు, ఎన్న గురుని కన్న ఎక్కుండు లేడయా, విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమ. సెలవా స్వామి సెలవా, శ్రీరామలింగేశ్వర సెలవా, మాకు సెలవా, అప్పుడే సెలవాయని ఆగ్రహించకు స్వయ, అప్పుడే
ఆగ్రహించకు స్వామి, ఎప్పుడు నీ దాసులమే, ఎప్పుడు నీ దాసులమే, సపరివారము స్వామి సెలవా, స్వామి సెలవా, శ్రీరామలింగేశ్వర సెలవా, మాకు సెలవా, మన్నించు సెలవు ఇక మరలా వచ్చెదామయ్యా, మన్నించు సెలవు ఇక మరలా వచ్చెదామయ్యా, నిరతాము నీ పాద, నిరతాము నీ పాద సేవ చేసెడి వారము సెలవా, స్వామి సెలవా, శ్రీరామలింగేశ్వర సెలవా, మాకు సెలవా.
ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.